హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So నిన్నటి వీడియోలో మనం కంటిన్యూషన్ పార్ట్ అండి ఇది. ఆ, ఎలా బీడ్స్కి అన్నిటికీ కూడా లాక్స్ అంటే ఎండింగ్ కనెక్టర్స్ని ఎలా లాక్ చేశాను ఏంటి అనేది మీకు చూపించాను కదా. సో ఈ రోజు వీడియోలో మీకు ఫినిషింగ్ చూపిస్తానండి. అండ్ మీరు లాకెట్ని కరెక్ట్గా గమనించినట్టయితే, సో నేను షేర్ చేసిన పిక్కి లాకెట్కి కొంచెం వేరియేషన్ ఉంది. అది ఏంటి అనేది ఎవరైనా గమనిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఏం చేశాను దీనికి మోడలింగ్ అనేది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నాకు వచ్చేది త్రీ మినిట్స్ షార్ట్లో. సో నేను చెప్పాల్సిన టాపిక్కే చిన్నగా ఉంటుందండి. సో అన్నీ కూడా దీంట్లో అవ్వదు కాబట్టి బిట్గా పెట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఏంటి అని అంటే మనం నాట్స్ వేసేసాము, నిన్నటి షార్ట్లో చూసారు. సో దీంట్లో వేసిన థ్రెడ్ని నేను ఎలా రిమూవ్ చేస్తాను, మేకింగ్ చేసినప్పుడు నేను ఏమేమి ఫేస్ చేస్తాను అన్నీ కూడా ఈ షార్ట్లో మీకు చూపిస్తాను. సో నన్ను రెగ్యులర్గా అడిగే క్వశ్చనే ఒకసారి నాకు చూపించండి అక్క పైన కాల్చడం అనేది. సో నేను యూస్ చేస్తానండి ఎటువంటి ఫైర్ అంటే డైరెక్ట్గా అగ్గిపుల్లని కానివ్వండి, క్యాండిల్ని కానివ్వండి, అలా దీని దగ్గరకు తీసుకురాను. ఎందుకంటే సో నేను ఎండింగ్ నాట్స్ ఇప్పుడు మీరు చూస్తే బోల్డ్ అన్ని థ్రెడ్స్ అన్నీ నాకు మీకు కనిపిస్తున్నాయి కదా. సో వన్స్ ఎక్కువ ఫైర్ కనుక తీసుకుంటే సో నాకు బీడ్స్ అనే దానికి తగలచ్చు. అండ్ వెంటనే జస్ట్ ఇలా తగలంగానే అలా థ్రెడ్ అనేది తెగిపోతుందండి. సో నేను చూపిస్తున్న విధానంగా కనుక మీరు మేక్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ నేను ఎందుకు ఇవి ఎక్కువగా షార్ట్స్లో వీడియోస్లో చూపించలేను అని అంటే, కెమెరా ముందు నేను చేస్తున్నప్పుడు వన్స్ నేను ఇది వేరే వాళ్ళకి చేస్తున్నప్పుడు నేను అలా చేస్తే బై మిస్టేక్ ఏమైనా తగిలి మళ్ళీ తెగితే మళ్ళీ కంటిన్యూషన్ మళ్ళీ పార్ట్ అంతా చేయాలన్నమాట. ఇది నా సెల్ఫ్ నేను చేసుకున్నాను కాబట్టి సో నాకు కొంచెం టైం దొరికింది పేషెన్స్గా ప్రతిదీ షార్ట్లో అప్లోడ్ చేయడానికి కానివ్వండి, వీడియో చేయడానికి కానివ్వండి. సో అందుకనే దీంట్లో నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎలా అయితే నేను చూపిస్తున్నానో ఆ విధంగా మీరు థ్రెడ్ని కాల్ చేసుకొని ఎండింగ్లో స్లోగా పెట్టుకొని సో బంచ్ లాగా అంటే మీకు ఒక ఇలా ముద్దలా కనిపిస్తుంది కదా, సో అలా వచ్చేలా కనుక చూసుకుంటే మీకు నైలాన్ థ్రెడ్ని మనం యూస్ చేసి మేకింగ్ చేసిన బీడ్స్కి ఎటువంటి వాటికి కూడా తెగిపోతుంది అనే రిమార్క్ అనేది ఉండదన్నమాట. సో మీరు అడుగు అడిగారు, నేను చూపించాను. సో క్లియర్గానే ఉందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇలా రిమూవ్ చేసేసాక సో నేను four ring connectors, five ring connectors అలా యూస్ చేశాక పైన ఒకటి థ్రెడ్ చైన్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి హుక్స్ ప్యాటర్న్ ఉంటుందండి, అదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అడ్జస్టబుల్ థ్రెడ్ చైన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఎంత లెంత్ కావాలన్నా కూడా పెంచుకోవచ్చు. అండ్ దీని లెంత్ అన్నీ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో లాకెట్ గురించి నేను చిన్న విషయం అయితే చెప్తాను అండ్ డిస్కస్ కూడా చేస్తాను. అండ్ మీరైతే స్టార్టింగ్ని ఎండింగ్ని గమనించుంటే కనుక ఒక వేరియేషన్ అయితే తెలిసే ఉంటుంది మీకు. సో ఏంటి ఆ వేరియేషన్ అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కనుక మీకు మేకింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అండ్ షార్ట్స్ లైవ్స్ చేసినా కూడా డైరెక్ట్గా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. Thank you అండి. Thank you for watching. Please like, subscribe to our channel Creation Tricks. Thank you friends. Thank you for watching.